వైఎస్ఆర్సిపి పార్టీ రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డి ఆయన రాజీనామా రాజకీయ వర్గాల్లో ఒక సంచలనాన్ని సృష్టించింది. ఎవ్వరూ ఊహించలేదు. ఉన్న పళంగా ఆయన ఇరవై ఐదు జనవరి ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్ ధన్ఖడ్ని కలిసి రాజీనామా పత్రము సమర్పించి ఇదే రోజున రాజీనామా కూడా ఆమోదించాలని కోరి తక్షణమే దానిపై ధన్ఖడ్ సంతకం చేసి ఈరోజే గెజిట్ నోటిఫికేషను ప్రకటించి ఒక రాజ్యసభ సీటు ఖాళీగా ఉన్నట్టు ఈ కేంద్ర ఎన్నికల సంఘానికి తెలియపరచడం అనేది విశేషం. ఇదంతా ఆగమేఘాల మీద జరిగిపోయింది. ప్రజలకు, రాజకీయ పార్టీలకు ఇది గోప్యంగా ఉంచిన ఇదంతా ఒక పథకం ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం, ఒక వ్యూహం ప్రకారం జరగటం అనేది విశేషం. త్వరలో కేంద్ర ఎన్నికల సంఘము ఈ యొక్క రాజ్యసభ ఖాళీ అయిన సీటును కూడా నింపడానికి తగు ఏర్పాట్లు కూడా చేస్తూ ఆ ఏర్పాట్లను కూడా ప్రారంభించేసింది. విజయసాయి రెడ్డిని కొంతమంది ముద్దుగా వీసారెడ్డి అని పిలుస్తారు. ఆయన చరిత్ర ఒక ఆడిటర్గా తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. ఆయన మూడు తరాలతో అనుబంధం కలిగిన వ్యక్తి. మూడు తరాలంటే రాజశేఖర రెడ్డి తండ్రి రాజారెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి, తదుపరి వైఎస్ ఈనాడు జగన్మోహన్ రెడ్డి. మూడు తరాలు, నాలుగు దశాబ్దాల బంధం, అనుబంధం. ఆనాడు ఆడిటర్గా రాజారెడ్డి బెరైటీస్ ఆ ముగ్గు గనులను నిర్వహించేదానికి ఈయన చెన్నైలో ఉంటూ ఆడిటర్గా వ్యవహరించేవాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ కుటుంబంతోనే కొనసాగుతున్నాడు. కేవీపీ రామచంద్రరావుని వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ఆత్మగా పిలుస్తారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ కర్ణాటక రాష్ట్రంలో గుల్బర్గాలో కలిసి చదువుకున్నారు, క్లాస్మేట్లు.
ఇక ఈయన ఈ vijayasai reddy Jaganmohan రెడ్డికి ఆత్మగా భావిస్తారు. ఎందుకంటే సాక్షి పేపరు, సాక్షి ఛానల్ ప్రారంభించటం, దాని పూర్తి బాధ్యతలు చేపట్టడం, ఆ క్విడ్ ప్రో అనేది ఈ సహాయం మేము మీకు చేస్తాం, చేసినందు లేదా మీకు భూములు కేటాయిస్తాం, మీరు ఈ సాక్షి పత్రికల్లోనూ వీటిలలో మీరు షేర్లు కొనండి, ఎందుకు పనికిరాని కంపెనీల్లో పది రూపాయల షేర్ని పదివేలకు కొంటాం. ఈ క్విడ్ ప్రో అనేది నేర్పించింది కూడా vijayasai reddy. ఆ విధంగా తన ఆడిటర్గా ఉన్న తెలివితేటలను చట్టాన్ని అధిగమించి భూమి మీద లేని కంపెనీలు అవి ఉత్పత్తి చేస్తున్నట్టుగా, ఉత్పత్తి చేసిన తర్వాత వాటిని ఎగుమతులు దిగుమతులు లెక్కలు రాయటం, దాంట్లో మళ్ళీ లాభ నష్టాల నివేదిక, ఈ విధంగా ఊహాజనితమైన కంపెనీలను సృష్టించి మనుగడలో లేని ఒక వంద కంపెనీలు పైగా జగన్మోహన్ రెడ్డికి ఆదాయ వనరులు సమకూర్చేలా చేసిన ఒక మహానుభావుడు. అంటే తన పరిశోధన ఆ విధంగా ఉపయోగించాడు. ఆది నుంచి కూడా vijayasai reddy వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టినప్పటి నుంచి ఇరవై ఇరవై రెండు వరకు అన్నీ తానై నంబర్ టూగా చక్రం తిప్పడం అనేది విశేషం. ఆయన రాజ్యసభకు పంపించాడు. ఎందుకంటే vijayasai reddy తప్పులను నేరాలను తన భుజం మీదకి తన నెత్తి మీద వేసుకుని సహనిందితుడుగా జగన్మోహన్ రెడ్డితో పాటు పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించారు. సరే, జైలు బంధం విజయసాయి రెడ్డిని రాజ్యసభకు పంపి వైఎస్ఆర్సిపి పార్లమెంటరీ నేతగా ఆయన ఎన్నిక చేసి కేంద్రములో ఎన్డీఏ ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఇక్కడ తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ పొత్తులో కలిసి ఉన్న vijayasai reddy తనదైన శైలిలో ఢిల్లీలో ఉండే బీజేపీ పెద్దలతో సన్నిహితంగా ఉంటూ తను పోషించవలసిన నారద పాత్ర పోషించాడు.
తెలుగుదేశం పార్టీపై, చంద్రబాబు నాయుడుపై చాడీలు చెప్పటం, తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్దెనిమిదిలో వేరవటానికి vijayasai reddy ఆజ్యం పోశాడనే వార్తలు ఈనాటికి కూడా వింటూ ఉంటాం. ఆనాడు జగన్మోహన్ రెడ్డికి తెలుసు, తెలుగుదేశం జనసేన బీజేపీ కలిసి ఉంటే ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలవదు, గెలవదుగాక అని తెలుసు. ఆ వ్యూహకర్త అని పేరు చెప్పుకునే పీకే కూడా, ప్రశాంత్ కిషోర్ కూడా, వాళ్ళ ముగ్గురు కలిసి ఉంటే మీరు గెలవరు, ఆ ముగ్గురిని వేరువేరుగా పోటీ చేసేలా చేయండి, విజయం మిమ్మల్ని వరించేస్తుందని చెప్పాడు. ఇంకా vijayasai reddy Rajya Sabha ఆయన ఫ్లోర్ లీడర్గా ఉంటూ భారతీయ జనతా పార్టీ ప్రవేశపెట్టిన, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకి అండగా నిలుస్తూ బిల్లులకు మద్దతు ఇచ్చారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రాజ్యసభలో బీజేపీకి అనుకున్నంత మెజారిటీ ఎన్డీఏకి లేదు. కాశ్మీర్ అంశమైనా, త్రిపుల్ తలాక్ అయినా, రామజన్మభూమి అయినా, దేనికైనా కూడా ఇతర పార్టీలపై ఆధారపడవలసిన అవసరం ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్ష నేతగా ఉంటూ కేంద్రంలో రాజ్యసభలో